శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కనువిప్పు. రచించిన వారు కెబి కృష్ణ గారు. కథ విందాము. నాన్నగారు, నాకు అమెరికా వెళ్ళి పై చదువులు చదువుకోవాలని ఉంది. అక్కడ ఏదో ఒక పని చేసి చదువుకుంటాను. నన్ను ఎలాగోలాగా పంపించండి అంటున్నాడు శ్రీకర్. బాబు, ఇంతవరకు బీటెక్ నీ తెలివితేటలతో వచ్చిన స్కాలర్షిప్తో చదువుకున్నావు. ఇక నేనేమీ చేయలేను. ఆ డబ్బు చాలక నేను ఎన్నో పాట్లు పడి నీ చదువు పూర్తి చేయించాను. ఇక విదేశాలకు వెళ్లడం గురించి ఆలోచించే సాహసం చెయ్యకు రావుగారు అన్నారు. శ్రీకర్ బరువుగా నిట్టూర్చి, అంతేలేండి నాన్నగారు, నేను మధ్యతరగతి బ్రతుకుల్లో పుట్టడం నా శాపం. నా కోరికలను, ఆశలను, ఆశయాలను చంపుకోవాల్సిన పరిస్థితి దావరించింది అన్నాడు. బాబు, సమాజంలో సంపన్నులు, ఎగువ తరగతి, ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి సామాన్యులు ఉన్నారు. సంపన్నుల సంగతి చెప్పనక్కర్లేదు. వారిని ఎవ్వరూ ఆదుకోలేరు. ఎగువ తరగతి వాళ్ళు వాళ్లకు ఉన్నదాంతో తృప్తి పడతారు. ఇక పోటీ ఉన్నదల్లా ఎగువ మధ్యతరగతి వాళ్ల మధ్యనే. మధ్యతరగతి వాళ్ళు సంపన్నులుగా ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరికి కోరికలు అనంతం. సామాన్యులు తమ దైనందిన అవసరాలు గడిస్తే చాలు అనుకుంటారు. వీరి బ్రతుకు అందరిలోకు అందరిలోకి సంతోషకరమైనది. మనం దిగువ మధ్యతరగతిలో ఉన్నాం బాబు. మనం తీరని కోరికల కోసం ఆరాటపడి సామాన్యుల జాబితాలోకి వెళ్ళిపోకుండా జాగ్రత్త పడాలి. తప్పితే సంపన్నులు అవ్వడానికి ప్రయత్నించకూడదు. కనీసం పై చదువులు విదేశాల్లో చదివి మన కుటుంబాన్ని ఆర్థికంగా పరిపుష్టంగా ఉండేలా చేయాలని అనుకోవడం తప్పంటారా? తప్పు కాదు బాబు. రిక్షా తొక్కేవాడు కారు కొనుక్కోవాలని అనుకోవడం ఎంత పొరపాటో, మన కుటుంబం స్థాయిని బట్టి అమెరికా వెళ్ళి ఉన్నత విద్యాభ్యాసం చేయాలి అనుకోవడం అంత పొరపాటు. సరేలేండి నాన్నగారు, క్యాంపస్ ఇంటర్వ్యూలో వచ్చిన ఉద్యోగంలోనే చేరి గొర్రెతోక బెత్తడులాగే జీవించాలన్నమాట అసంతృప్తిగా అన్నాడు శ్రీకర్. ఇంతలో వీళ్లు కూర్చున్న హాల్లోకి ఒక వ్యక్తి వచ్చాడు. తెల్లని ప్యాంటు షర్టు టక్కప్ చేసుకుని కళ్ళజోడు పెట్టుకున్నాడు. మధ్య వయసులో ఉన్నాడు. ఆయన హాల్లో ప్రవేశిస్తూనే, రావుగారంటే మీరేనా అంటూ వచ్చాడు. అవును నేనే. తమరు? తమ చెల్లెలు గారు హైదరాబాదు నుండి పంపించారు. మా అమ్మాయి పాలిటెక్నిక్లో డిప్లొమా చదివింది. ఇక పెళ్లి చేసేద్దామని అనుకుంటున్నాం అంటున్న ఆయన మాటలకు అడ్డొచ్చిన శ్రీకర్, ఇప్పుడు నేను పెళ్లి కోసం కంగారు పడ్డం లేదే అత్తయ్య ఎందుకు అంటున్న శ్రీకర్తో అతని తండ్రి, నువ్వు ఉండరా, పెద్ద మనిషి వస్తే మనం అలా మాట్లాడకూడదు, రండి కూర్చోండి అని తన ఎదురుగా ఉన్న కుర్చీ చూపించారు రావుగారు. రావు శ్రీమతి తెచ్చిన మంచినీళ్లు తాగాక ఆయన నా పేరు మూర్తి. ఒక్కటే కూతురు మాకు. ఒక్కటే అమ్మాయి కావడంతో పొదుపుగా జీవితం గడిపి మాకు కావలసిన దానికన్నా కొంచెం ఎక్కువే సంపాదించాను. ఆయన మాటలకు అడ్డొచ్చి అసహనంగా అసలు విషయంలోకి వచ్చేయండి అంకుల్ అన్నాడు శ్రీకర్. మీ అబ్బాయి పై చదువుల కోసం అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నాడని, కానీ మీరు పంపలేని స్థితిలో ఉన్నారని మాకు తెలిసింది. మీ చెల్లిగారిని కలిశాను. మేము మీ అబ్బాయిని అమెరికా పంపేటట్లు, దానికి ప్రతిగా మీ అబ్బాయి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని ఈ ఆఫర్ మీకు చెప్పడానికి వచ్చాను అన్నారాయన. అప్పటిదాకా నిలబడి ఈ తతంగం చూస్తున్న శ్రీకర్ వెంటనే వచ్చి తండ్రి పక్కనే కూర్చుని కళ్లల్లో అమెరికా ప్రయాణం వెలుగులు చిందుతూ ఉంటే ఆశగా ఆపద్బాంధవునిలాగా వచ్చిన మూర్తిని చూస్తున్నాడు. శ్రీకర్ అమెరికా వెళ్ళడానికి విమానాశ్రయంలో హడావిడి పడుతున్నాడు ఊహల్లో. ఆ ఊహల్లో నుంచి కింద పడేశాడు మూర్తి తన తరువాతి మాటలతో. మీ అబ్బాయిని అమెరికా అన్ని ఖర్చులు నేనే భరించి పంపిస్తాను. అయితే మీ అబ్బాయి నేను విధించబోయే షరతులకు కట్టుబడి ఉంటానని స్టాంప్ పేపర్ మీద రాసిస్తే నేను దాన్ని రిజిస్టర్ చేయించాక అమెరికా పంపిస్తాను. ఆయన మాటలకు శ్రీకర్ అడ్డొచ్చి, ఇదేం బాగాలేదు, అయినా చెప్పండి, సాధ్యమైతే షరతులకు ఒప్పుకుంటాను అన్నాడు. రావుగారు మీరేమంటారు? సరే చెప్పండి చూద్దాం. పెళ్లిలో జరగాల్సిన కట్నాలు కానుకలు మర్యాదలు మాట్లాడుకుని కాగితాల మీద రాసుకుని ఇరుపక్షాల వారు సంతకం పెట్టుకోవడం విన్నాను. అలాగే ఇదీను కానివ్వండి అన్నారు రావు. నేను షరతులు చెప్తాను, మధ్యలో అడ్డు రాకండి. మీ అబ్బాయి అమెరికా వెళ్ళాక ఉద్యోగం వచ్చిన తర్వాత తన సంపాదనలో ప్రతి నెల తన తల్లిదండ్రులకు ఇరవై ఐదు శాతం డబ్బు పంపిస్తూ ఉండాలి. ఉద్యోగం వచ్చాక ఒక సంవత్సరం తరువాత తన చెల్లికి పెళ్లి చేయాలి. ఆ తర్వాత ఒక సుముహూర్తంలో మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. ఆయన ఎప్పుడు చేసుకున్నా సరే పెళ్ళయ్యాక కూడా తన తల్లిదండ్రులకు పది శాతం జీతం ప్రతి నెల పంపించాలి. కనీసం రెండు సంవత్సరాలకు ఒక్కసారి మన దేశానికి వచ్చి అందరితో గడిపి సంతోషపెట్టాలి. చివరిగా ఒక పదేళ్లలో ఇండియా వచ్చి స్థిరపడాలి. వీటిల్లో ఏ నిబంధన అనుసరించకపోయినా నేను చట్ట ప్రకారం చర్య తీసుకుంటాను అంటున్న ఆయన మాటలకు అడ్డొచ్చి, అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి అన్నాడు శ్రీకర్ చిరాకుగా. బాబు, ఈ షరతులకు లోబడి ఉండాలని ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు అమెరికా ఎగిరి వెళ్ళిపోయాక ఆ తళుకు బెళుకుల్లో అన్నీ మర్చిపోతావు. సందేహం లేదు, డర్టీ ఇండియా అని అంటావు కూడా. అక్కడ దిగాక నీకు ఏదీ గుర్తుండదు. కొన్నాళ్లు పోయాక తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని రమ్మని చెప్తే ఎలాగ రాను, దగ్గర డాపా, కొన్ని వేల మైళ్ళు, డబ్బు పంపిస్తాను, మంచి వైద్యం చేయించుకోండి అంటావు. చిత్రమేమిటంటే చివరికి వారి పార్థివ శరీరాలను చూడడానికి కూడా రాలేకపోతావు. తరువాత దినకర్మలకు వచ్చి ఎంతో ప్రేమ ఒలకబోసి వారి స్పత్యర్థం ఏదో చేసేస్తాను అంటావు. కానీ బాబు, అది ఎవరు చూస్తారు? బతికున్న వాళ్లే కదా చూస్తారు. కానీ నిన్ను అమితంగా అభిమానించే వాళ్ళు చూడరు కదా. అందుకే ఈ ఏర్పాటు. ఒక దశలో మా అమ్మాయిని పెళ్లి చేసుకోలేను సారీ అని చెప్పినా చెప్పవచ్చునేమో. అది నీ తప్పు కాదు, పరిస్థితులు అలా దారితీస్తాయి అని ముగించారు. రావు గారు వెంటనే కలగజేసుకుని, మూర్తిగారు మీరు వెంటనే ఆ అగ్రిమెంటు తయారు చేయించండి, మా అబ్బాయి అన్ని షరతులకు ఒప్పుకుంటాడు అన్నారు. ఆ మాట అతని చేత చెప్పించండి. మీరు నేను ఇక్కడే ముఖాలు చూసుకుంటూ కూర్చుంటాం కదా, మీరేం చేస్తారు అన్నాడు. అసలు తను అమెరికాలో చదువుకోవాలని అనుకోవడం ఏమిటి? పోనీ తండ్రి చదివించలేనని అన్నాడు, ఊరుకున్నాడు. మధ్యలో ఈయనొకడొచ్చి ఆశ పెట్టినట్లే పెట్టి ఏవో షరతులు అగ్రిమెంటు అంటున్నాడు. వడ్డించిన విస్తరి దగ్గరగా వెళ్ళి భోజనం చేద్దాము అనుకుంటుంటే గాలి దుమ్ముకు ఎగిరిపోయినట్లయింది. ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు శ్రీకర్. మూర్తిగారు, నేను కొన్ని సంగతులు బాగా ఆలోచించి చెప్తున్నాను. ఎప్పుడైతే మీరు విధించిన షరతులకు ఒప్పుకుని నేను అమెరికా వెళతానో, ఒప్పందం మీద సంతకం చేయగానే మీ అమ్మాయికి నా మీద సర్వ అధికారాలు వచ్చేస్తాయి. చెల్లి పెళ్ళి మీ నాన్నగారు చేసుకోగలరు. మీరు నోరు మూసుకోండి అంటుందనుకోండి. అలాగే మీ తల్లిదండ్రులకు జీతంలో డబ్బు పంపడం ఏమిటి? Nothing doing. మా నాన్నగారి వలనే మీరు డబ్బు సంపాదించారు. నా మాట వినకపోతే నేను ఒప్పుకోను అంటే? శ్రీకర్ మాటలకు అడ్డొచ్చి మూర్తిగారు, మా అమ్మాయి అలా ఎప్పటికీ అనదు బాబు, నువ్వు ఏవేవో ఊహించుకుంటున్నావు అనవసరంగా అన్నారు. సరే అలాగే, నేను మీ మాటకు ఒప్పుకుంటున్నాను. మీ అమ్మాయి అలా అనదని మీరు ఒక పేపర్ మీద రాసి ఇవ్వండి, దాన్ని రిజిస్టర్ చేద్దాం అన్నాడు శ్రీకర్. ఒకవేళ నీకు కూడా ఈ షరతులకు కట్టుబడి ఉండడం ఇబ్బందిగా ఉండి మా అమ్మాయి మీదకు తోసేస్తున్నావేమో, ఇదేం బాగాలేదు అన్నారు మూర్తి. మీ ఇల్లు మా ఇంటికి ఎంత దూరమో అలాగే మా ఇల్లు కూడా మీ ఇంటికి అంతే దూరం. నాకు మీ అమ్మాయి మీద నమ్మకం ఉండాలి కదా. ఒకవేళ మీ అమ్మాయి నన్ను తన ఆధీనంలోకి తీసుకుని తీసేసుకుని మీరు విధించిన షరతుల్లో కొన్నింటిని నన్ను అమలు చేయనివ్వలేదనుకోండి, మీ అమ్మాయికి డైవోర్స్ ఇచ్చేయమంటారా? ఆ పరిస్థితి రాదు బాబు అన్నారు మూర్తి. మీ అగ్రిమెంట్లో షరతులు విధిగా పాటించాలంటే మీ అమ్మాయి సంపూర్ణ సహకారం ఉండి తీరాలి అన్న విషయం మర్చిపోతున్నారు. అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అతని మాటలకు అడ్డొచ్చి అతని తండ్రి రావు, చెప్పు బాబు అన్నారు ఆతృతగా. నేను అమెరికా వెళ్ళాలి అనుకోవడం లేదు. క్యాంపస్ ఇంటర్వ్యూలో వచ్చిన జాబ్లో చేరబోతున్నాను. నాకు ఎవరి సహాయం అవసరం లేదు. ఈ షరతులు అస్సలే అక్కర్లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు శ్రీకర్. రావుగారు సెలవు అంటూ మూర్తిగారు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇంతలో ఫోన్ మోగింది. రావు ఫోన్ ఎత్తారు.
అన్నయ్య, శ్రీకర్ ఏమంటున్నాడు? మూర్తిగారు వచ్చారా? ఆయనకు అసలు పిల్లలు లేరు తెలుసునా? మా వారికి బెస్ట్ ఫ్రెండు. ఆయన్ని శ్రీకర్కి బ్రెయిన్ వాష్ చేయడానికి పంపించాను అంటోంది. Thank you తల్లి, నా అప్రయోజకత్వం బయటపడకుండా కాపాడావు అన్నారు రావుగారు. క్యాంపస్ ఇంటర్వ్యూలో శ్రమ పడకుండా జాబ్ వస్తే హాయిగా చేరిపోకుండా అమెరికా వెళతానని పెద్దవాళ్ళని వేధిస్తే అంతే మరి. వాడికి కనువిప్పు కలగాలనే మూర్తి గారితో ఆలోచించి ఇలా చేశాను. అన్నయ్య, శ్రీకర్ జీవితం గురించి నాకు వదిలే అంటున్న చెల్లెలి మాటతో తేరుకున్నారాయన. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.